ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 43వ కీర్తన 5వ వచనము. నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు, నాలో నీవేల తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఇంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈనాడు అనేకులు కృంగిపోయి ఉన్నారు. అనగా వారి ఆడంబరాల మధ్యలో, ఆర్భాటాల మధ్యలో కూడా సగటు మానవుడు కృంగుదలకు గురి అయి ఉన్నాడు. కృంగినవాడు నిరీక్షణ లేనివానుగాను, నిస్సహాయకుడుగాను, నిరాశ నిస్పృహకు చోటిచ్చి విచారముతో ఉంటూ ఉన్నాడు. అసమర్థుడను, బలహీనుడను అంటూ అనుదిన జీవితంలో ఎదుర్కొనే సమస్యలను విడిచి పారిపోవుటకు ప్రయత్నిస్తున్నాడు. కృంగినవాడు గతాన్ని గురించినటువంటి అసంతృప్తి, ప్రస్తుతాన్ని గురించినటువంటి అయోమయ స్థితిలో ఉంటూ ఉన్నాడు. అయితే దిగులుతో కృంగినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడని ఆలోచన చేస్తే అతడు తన వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటాడు, తన స్వీయ ఘనతను, గౌరవాన్ని పోగొట్టుకుంటాడు. అతడు నిద్రాహారాలు ఆశలేనివాడుగా ఉంటాడు. కలవరముతో భయభీతులతో నిండి ఉంటాడు. ఇతరులకు దూరముగా ఉండడానికి ప్రయత్నము చేస్తాడు. ఊరికనే దుఃఖిస్తూ మూలుగుతూ ఉంటాడు. ఎల్లప్పుడూ ప్రతిదానికి ఇతరుల మీదనే ఆధారపడతాడు. అంతేకాక నిస్పృహతో ఆత్మహత్య చేసుకోవాలనే తలంపులతో నిండి ఉంటాడు. అయితే ప్రియులారా, ఈ కృంగుదలకు కారణాలను మనం గమనించినట్లయితే అతడు ఒత్తిడికి లోనై ఉంటాడని మనం గమనించవచ్చు. అంతేకాక విశ్రాంతి లేమి, పోషక ఆహారాలు లేమి, అనారోగ్యము, భరించలేని దుఃఖము, వెళ్ళగక్క లేని కోపము, మనసాక్షికి వ్యతిరేకమైన తలంపులు, అంతేకాక పాప జీవితమే. అయితే ప్రియులారా, ఈ కృంగుదల అనున్నది పాపము కాదు గాని కృంగుదల ప్రతి మానవుడు ఎదుర్కొనవలసినదే.
కృంగుదల పాపం కాకపోయినా కృంగుదలకు కారణమైనది మనలను పాపమునకు గురి చేయును. కృంగుదలకు కారణమును కనుగొని ప్రభు సహాయమును కోరనిచో కృంగిన మనలను సాతాను మరింత కృంగదీసి పాపమునకు చివరికి నరకమునకు నడిపించును. కనుక ప్రియులారా, కృంగుదలకు విరుగుడు ప్రభు అయిన యేసు క్రీస్తే అని నీవు గుర్తించి ఆయన యందు నిరీక్షణ ఉంచుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.